ఆంజనేయస్వామి దేవాలయంలో ఈ పది పొరపాట్లు ఎప్పటికీ చేయకండి. లేనిపోని సమస్యలు ఏర్పడవచ్చు, జాగ్రత్త. ఆంజనేయ స్వామిని పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయని, కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. మనలో ఎంతోమంది ఆంజనేయస్వామి దేవాలయానికి తరచుగా వెళ్ళినా హనుమంతుడు బ్రహ్మచర్యనిష్ఠుడు కావడంతో ఆయనను పూజించే సమయంలో కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళినప్పుడు అజాగ్రత్తగా చేసే కొన్ని తప్పులు అనవసరమైన కష్టాలను తీసుకొస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆంజనేయస్వామి దేవాలయంలో ఏ తప్పులు చేయకూడదు, ఎలా పూజిస్తే భోగభాగ్యాలు ఐశ్వర్యాలు ఇంటికి చేరతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హనుమంతుడు అపార శక్తివంతుడు. ఆయన ఆశీర్వాదం మన కుటుంబంపై ఉంటే ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు సహజంగానే లభిస్తాయి. ఎంతో పవిత్రమైన ఆంజనేయస్వామి దేవాలయంలో పొరపాటున కూడా చేయకూడని కొన్ని తప్పులు ఉన్నాయి. సాధారణంగా మనం దేవాలయాలకు వెళ్ళినప్పుడు మూడు ప్రదక్షిణాలు చేసి గర్భగుడికి వెళ్తాము. కానీ ఆంజనేయస్వామి గుడిలో మాత్రం మూడు ప్రదక్షిణాలు చేయకూడదు. హనుమంతుడిని దర్శించుకునే భక్తులు తప్పనిసరిగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. అప్పుడు మాత్రమే స్వామివారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ప్రదక్షిణాలు చేస్తూ శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అనే మంత్రాన్ని ధ్యానిస్తే కోరిన మనోకామనలు త్వరగా నెరవేరుతాయి. చాలామంది ఆంజనేయస్వామి విగ్రహాన్ని ప్రత్యక్షంగా చేతులతో ముట్టుకుంటారు. అయితే ఇలా చేయకూడదు. ముఖ్యంగా పెళ్లైన మహిళలు ఆంజనేయస్వామి విగ్రహాన్ని స్పృశించకూడదని వేద పండితులు స్పష్టం చేస్తున్నారు. హనుమంతుడు బ్రహ్మచర్యుడు కాబట్టి పెళ్లైన స్త్రీలు పరిస్థితుల్లోనూ ఆంజనేయస్వామి విగ్రహాన్ని ముట్టుకోకూడదు. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరలోనే నెరవేరాలంటే ఆంజనేయస్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. అలాగే మన పురాణాల ప్రకారం భూత ప్రేత పిశాచాలను ఆంజనేయస్వామి తన పాదాల కిందట అణిచివేస్తారట. కాబట్టి ఆంజనేయస్వామి పాదాలను ముట్టుకోకూడదని మన పండితులు సూచిస్తున్నారు. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఓం హ్రం హనుమతే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఇరవై ఒకటి సార్లు కానీ చదవండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదివితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ప్రతి మంగళవారం నువ్వుల నూనెతో పిండి దీపాలు వెలిగించి ఆంజనేయస్వామికి పూజ చేయండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి మంగళవారం ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్లి ఇరవై ఒకటి అరటి పండ్లను స్వామివారికి నివేదించి ఆ అరటి పండ్లను ప్రసాదంగా భక్తులకు పంచిపెట్టండి. ఇలా ఐదు మంగళవారాలు చేస్తే మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి.
ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. అలాంటివారు ప్రతి శనివారం ఆంజనేయస్వామికి పూజ చేసి పదకొండు సార్లు హనుమాన్ చాలీసాను చదవండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆంజనేయస్వామికి పంచసంఖ్య అంటే చాలా ప్రీతికరమైనది. కాబట్టి ఆంజనేయస్వామి గుడికి వెళ్ళినప్పుడు ఐదు అరటి పండ్లను స్వామివారికి నివేదించి నమస్కారం చేసుకుంటే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. వివాహమైన ఆడవారు ప్రతి మంగళవారం ఉదయాన్నే తలస్నానం చేసి పూజగదిలో దీపం వెలిగించి మీ పగది ముందు పూజగది ముందు కూర్చొని మూడుసార్లు హనుమాన్ చాలీసాను చదవండి. ఇలా చేయటం ద్వారా మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది. ధనపరంగా మీ కుటుంబానికి విపరీతంగా కలిసి వస్తుంది. చైత్ర పూర్ణిమ నాడు మంగళవారం హనుమంతుడు జన్మించాడు. కాబట్టి ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక అప్పుల సమస్యలతో బాధపడేవారు ఏదైనా ఒక మంగళవారం నాడు ఆంజనేయస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి వడమాలను సమర్పించి నమస్కారం చేసుకోండి. మీ అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఆంజనేయస్వామి గుడికి వెళ్లేవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలు ధరించాలి. అలాగే ఒట్టి చేతులతో ఆంజనేయస్వామి గుడికి వెళ్ళకండి. హనుమంతుడి కోసం ఎరుపు రంగు పుష్పాలు కానీ తమలపాకులు కానీ ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. మనలో చాలామంది ఆకుపూజ చేయించుకుంటారు. అలాంటి వారు అర్చన చేసేటప్పుడు మీ గోత్రం పేరు మాత్రమే కాకుండా మీ ఇంటి పేరు, అలాగే మీ ఇంటి యజమాని నక్షత్రం కూడా చెప్పి ఆకుపూజ చేయించుకోండి. అప్పుడు మాత్రమే మీరు చేసే అర్చనలకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఇక మనలో చాలామంది భక్తులు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని చేతులతో ముట్టుకుని నమస్కారం చేసుకుంటారు. కానీ ఇలా అస్సలు చేయకండి. ఎందుకంటే ఆంజనేయస్వామి దేవాలయం వెనక భాగంలో రాక్షసులు నివసిస్తారట. ఎందుకంటే భూత ప్రేత పిశాచాలన్నిటినీ ఆంజనేయస్వామి బంధిస్తాడు. కాబట్టి గుడి వెనక భాగాన్ని మాత్రం పొరపాటున కూడా ముట్టుకోకండి. తమలపాకులు అంటే ఆంజనేయస్వామికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి తమలపాకుల మాలను ఆంజనేయస్వామికి సమర్పిస్తే ఎంతటి కష్టమైనా వెంటనే తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి మంగళవారం నాడు మీ పూజగదిలో ఉన్న ఆంజనేయస్వామి పటం ముందు పదకొండు తమలపాకులు పెట్టి పూజ చేసుకోండి. తద్వారా హనుమంతుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తాడు. ఇక ధనాన్ని ఆకర్షించటంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం నాడు ఆంజనేయస్వామిని పూజించి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మానసిక ప్రశాంతత కలుగుతుంది.
అఖండ ఐశ్వర్యాన్ని కోరుకునేవారు ప్రతి మంగళవారం లేదా ప్రతి శనివారం నాడు ఆంజనేయస్వామికి తమలపాకుల మాలను సమర్పించి వెన్నను నివేదించండి. డబ్బు పరంగా బాగా కలిసివచ్చి మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతుంది. ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు.
అలాంటి వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి
శ్రీరామజయం అనే మంత్రాన్ని నూట ఎనభై సార్లు చదవండి. అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేస్తారు. హనుమాన్ చాలీసాకు అత్యంత దైవశక్తి ఉంటుంది. అయితే ఒక నలభై రోజుల పాటు ప్రతిరోజు హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇక విపరీతమైన శనిదోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం హనుమంతుడిని పూజించి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. భయంకరమైన శనిదోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఎక్కడైతే ఆంజనేయస్వామి కొలువై ఉంటాడో అక్కడ శ్రీరామచంద్రులు కూడా కొలువై ఉంటారు. కాబట్టి హనుమంతుడిని పూజించడం ద్వారా మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక వ్యాపారాలు చేసేవారు ఆంజనేయస్వామికి గులాబీ పూల దండను సమర్పించండి. మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభాలు కలుగుతాయి. శ్రీరామ లక్ష్మణులను రక్షించడానికి ఆంజనేయస్వామి పంచముఖ హనుమంతుడిగా అవతరించాడు. కాబట్టి మీ పూజగదిలో పంచముఖ ఆంజనేయస్వామి చిత్రపటం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పంచముఖ ఆంజనేయస్వామి చిత్రపటాన్ని దక్షిణముఖంగా ఏర్పాటు చేసుకోండి. పంచముఖ ఆంజనేయస్వామిని పూజించడం వల్ల నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. శత్రువుల పీడ కూడా వెంటనే తొలగిపోతుంది.
అయితే పూజగది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజగదిలో పెట్టుకోకండి.
అలాంటప్పుడు మీ ఇంటి గుమ్మం బయట కానీ ఇంటి హాలులో కానీ పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోను పెట్టుకోవచ్చు. శ్రీరాముడు దీర్ఘాయుష్యుతో ఉండాలని హనుమంతుడు తన శరీరమంతా సింధూరాన్ని పూసుకున్నాడు. కాబట్టి ఆంజనేయస్వామిని కేసరి సింధూరంతో పూజిస్తే ఆంజనేయస్వామి ఆశీర్వాదంతో పాటు రాములవారి ఆశీర్వాదంతో కూడా సులభంగా కలుగుతుంది. ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి ఆంజనేయస్వామిని పూజిస్తే అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. మీ భవిష్యత్తులో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో జీవిస్తారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.